ఆంధ్రప్రదేశ్లో పాదయాత్రలు చేసిన వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్న నేపథ్యంలోనే నారా లోకేష్ కూడా పాదయాత్ర చేశారా? జగన్ పాదయాత్ర కన్నా లోకేష్ పాదయాత్రలోనే ప్రజా సమస్యలు ఎక్కువగా వెలుగులోకి వచ్చాయా? ఇచ్చాపురం వరకు కొనసాగాల్సిన యువగళం పాదయాత్రను చంద్రబాబు అరెస్టు ద్వారా సీఎం జగన్ అడ్డుకున్నారా? అయినా తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వందలాది సభలు సమావేశాలు జరిపి ప్రజల నుంచి నాలుగు వేల మూడు వందల యాభై మూడు వినతి పత్రాలు అందుకున్న నారా లోకేష్ ప్రజలతో మమేకమై పాదయాత్ర చేశారా? బుగ్గలు నిమరడాలు, నెత్తిన చెయ్యి పెట్టడాలు మినహా జగన్ పాదయాత్ర నిర్మాణాత్మకంగా కొనసాగలేదా? తల్లికి చెల్లికి విలువివ్వనవాడు మనకెందుకన్న పవన్ వ్యాఖ్యలతో ప్రజలు ప్రభావితమవుతారా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి గెలుపు ఖాయమేనా? Have a look.
ఆంధ్రప్రదేశ్లో గతంలో ప్రజాప్రస్థానం పేరుతో వైఎస్ రాజశేఖరరెడ్డి, మరో ప్రజాప్రస్థానం పేరుతో వైఎస్ షర్మిల, వస్తున్నా మీకోసం పేరుతో చంద్రబాబు, ప్రజా సంకల్ప యాత్ర పేరుతో జగన్మోహన్ రెడ్డిలు పాదయాత్రలు చేశారు. కాగా ఏపీలో పాదయాత్రలు చేసిన వైఎస్సార్, చంద్రబాబు, జగన్లు ముగ్గురు ముఖ్యమంత్రులు కావడంతో తాజాగా యువగళం పేరుతో నారా లోకేష్ పాదయాత్ర చేశారు. కుప్పం నుంచి విశాఖ వరకు రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన లోకేష్ బుధవారం విశాఖలో తన పాదయాత్రను ముగించారు. నిజానికి ఇచ్చాపురం వరకు నాలుగు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేయాలని లోకేష్ భావించారు. కానీ చంద్రబాబు అరెస్టుతో యువగళం పాదయాత్రకు విరామం ప్రకటించారు. చంద్రబాబు విడుదల అనంతరం విశాఖ వరకు పాదయాత్రను కొనసాగించి పోలిపల్లి బహిరంగ సభతో యువగళం పాదయాత్రను ముగించారు. ఎన్నికలకు సమయం దగ్గర పడటంతోనే ఇచ్చాపురం వరకు కొనసాగాల్సిన యువగళం పాదయాత్ర విశాఖతోనే ముగించాల్సి వచ్చిందని టీడీపీ వర్గాలు పేర్కొన్నాయి. కాగా రాష్ట్రంలోని తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర యువగళం పాదయాత్ర సాగింది. తారకరత్న మరణం, చంద్రబాబు అరెస్టు సమయాల్లో మినహా మండు టెండల్లోనూ జోరు వర్షంలోనూ చేయి నొప్పులతోనూ లోకేష్ తన యాత్రను కొనసాగించారు. యువగళం పాదయాత్రలో డెబ్బై బహిరంగ సభలు, నూట యాభై ఐదు ముఖాముఖి సమావేశాలు, పన్నెండు ప్రత్యేక కార్యక్రమాలు, ఎనిమిది రచ్చబండ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ప్రజల నుంచి రాతపూర్వకంగా నాలుగు వేల మూడు వందల యాభై మూడు వినతి పత్రాలు అందగా లక్షలాది ప్రజలు నేరుగా లోకేష్ను కలుసుకుని తమ కష్టాలు చెప్పుకున్నారు. మరోవైపు జగన్ పాదయాత్రలో బుగ్గలు నిమ్మరడాలు, నెత్తిన చెయ్యి పెట్టడాలు, ముద్దులు పెట్టడాలు మాత్రమే జరిగాయని, అలాగే అధికారం కోసం అడిగిన వారికి అడగని వారికి అడ్డగోలు హామీలివ్వడం మాత్రమే జరిగిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఇదిలా ఉండగా పాదయాత్ర ముగింపు సభకు హాజరైన పవన్ కళ్యాణ్ లోకేష్ పాదయాత్రను ప్రశంసించారు. అదే సమయంలో జగన్ పాదయాత్రపై పలు విమర్శలు చేశారు. ఇదే సమయంలో గతంలో ప్రతిపక్ష నేతగా జగన్ చేపట్టిన పాదయాత్రకు నారా లోకేష్ పాదయాత్రకు మధ్య చాలా తేడా ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ పాదయాత్ర ప్రజలను మోసం చేసేందుకు చేపట్టిన పాదయాత్ర అని విమర్శించారు. ఇంట్లో ఉన్న తల్లికి చెల్లికి విలువనివ్వనివాడు మనకెందుకని పవన్ ప్రశ్నించారు. కానీ నారా లోకేష్ పాదయాత్ర మాత్రం జనాలకు ధైర్యం చెప్పేందుకు, వారి సమస్యలను ఆలకించేందుకు చేపట్టిన పాదయాత్ర అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ప్రజల సమస్యలు వింటూ కొనసాగిన లోకేష్ పాదయాత్ర మాటల పాదయాత్ర కాదని, చేతలు చూపే పాదయాత్రని పవన్ పేర్కొన్నారు. తాను పాదయాత్ర చేయాలని ఉన్నా చేసే పరిస్థితి లేదని పవన్ తేల్చి చెప్పారు. మరోవైపు జగన్ పాలనలో ఏపీ సర్వనాశనమైందని పవన్ కళ్యాణ్ అన్నారు. అలాగే సీఎం జగన్కి ప్రజాస్వామ్యం విలువలు ఏమాత్రం తెలియదని పవన్ విమర్శించారు. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే దూషించడం, ప్రతిపక్ష నాయకులను కార్యకర్తలను అరెస్టు చేయించడం ఏంటని పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబును అన్యాయంగా జైలో పెడితే బాధ కలిగిందన్న పవన్ కష్టాల్లో ఉన్నప్పుడు సాయంగా ఉండాలని భావించినట్లు పేర్కొన్నారు. అలాగే తాను ఏదో ఆశించి టీడీపీకి మద్దతివ్వలేదని పవన్ చెప్పారు. ఏపీ భవిష్యత్ నిర్మాణానికి జనసేన టీడీపీల మధ్య పొత్తు ఉండాలని పవన్ పేర్కొన్నారు. ఏపీ భవిష్యత్తు నిలదొక్కునే వరకు పొత్తు ఉంటుందని, త్వరలోనే టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోను రూపొందిస్తామన్నారు. టీడీపీతో కలిసి ఉమ్మడిగా ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడేందుకు కార్యక్రమాలు రూపొందిస్తామని, వాటికి సంబంధించిన కార్యాచరణను తర్వాత జరిగే బహిరంగ సభలో ప్రకటిస్తామని పవన్ కళ్యాణ్ తెలియజేశారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం ఏపీలో వచ్చేది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.